శోధనలో జయించిన నీకు గొప్ప బహుమానమిస్తాను. దేవుని యందు విశ్వాసముంచి దేవుని వైపు చూచి శోధనలను త్రోసిరాజనే వ్యక్తికి దేవుడు గొప్ప బహుమానమిస్తాడు. జయించేవానికి ప్రకటన గ్రంథంలో ప్రభువు ఎన్నెన్నో బహుమానాలు ఇస్తానన్నాడు గదా. సోదరీ సోదరులారా, నా మాట వినండి. అబ్రాహాము ఏదో అసాధారణ వ్యక్తి అని కాదు. అతడు మనలాంటివాడే. కాని అతని విశ్వాసం క్రియాశీలమైనది, ప్రగతిశీలమైంది. అబ్రాము మామూలు మనిషే, కాని అతడు విశ్వాసముంచిన దేవుడు గొప్ప దేవుడు. భక్తి అంటే ఏదో తెచ్చుకోలు వేషం కాదు. దైనందిన జీవితంలో మనకు ఎదురయ్యే శోధనల్లో దేవుని సాయంతో గెలవటం అది గొప్ప. వేషధారణ దేవునికి బొత్తిగా ఇష్టం ఉండదు. కపటభక్తులు దేవుని దృష్టిలో ఎందుకు కొరగానివారు. సోదరి సోదరా, మనం అబ్రాహాము కుమారులము, కుమార్తెలము. ఈ మాటకు మీరు ఆశ్చర్యపోతున్నారా? అబ్రాహామీయ నిబంధనలో ఈ రెండు సంతతులు ఇమిడి ఉన్నాయి. ఇది మనమంతా నేర్చుకోవలసిన ఆధ్యాత్మిక సత్యం. ఇప్పుడు అబ్రాము విశ్వాసాన్ని గమనించండి. ఆరో వచనం. అబ్రాము యెహోవాను నమ్మాడు, ఆయన అది అతనికి నీతిగా ఎంచాడు. అంటే దేవుడు ఒక మాట చెబితే దానికి అబ్రాము ఆమేన్ అన్నాడు. దేవుడన్నాడు, అబ్రహామా, నేను నీకు ఇది చేస్తాను, చేయబోతున్నాను. వెంటనే అబ్రాము ఆమేన్ అన్నాడు. దేవుడు చెప్పింది అబ్రాము నమ్మాడు, సందేహించలేదు. గనుక అబ్రాము నీతి విశ్వాస నీతి. రోమాపత్రిక నాలుగో అధ్యాయం ఒకటి నుండి ఐదో వచనం వరకు పరిశీలిస్తే మనకు ఇది బాగా బోధపడుతుంది. శరీరము విషయమై మన మూలపురుషుడైన అబ్రాహాముకు ఏమి దొరికింది అందాము? అబ్రాహాము క్రియల మూలముగా నీతిమంతుడని పరిగణించబడిన ఎడల అతనికి అతిశయ కారణం కలుగుతుంది. కాని అది దేవుని ఎదుట కలగదు. లేఖనము ఏమి చెబుతోంది? అబ్రాహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. పనిచేసేవానికి జీతం రుణమే కాని దానమని ఎంచబడదు. పనిచేయక భక్తిహీనుణ్ణి నీతిమంతునిగా పరిగణించేవాని యందు విశ్వాసము ఉంచేవారికి వారి విశ్వాసము నీతిగా ఎంచబడుతోంది. మనం రక్షణ కోసం పనిచేసి దానిని సంపాదించలేము. రక్షణ ఆ విధంగా మనకు ప్రాప్తించదు. దేవుడు కృపచేతనే మనల్ని రక్షిస్తాడు, మరో మార్గం లేదు. నీవు దేవుని యందు విశ్వాసముంచితే అదే రక్షణకు చాలు. అంతకు మించి దేవుడు నీ నుంచి ఏమీ కోరడు. యేసుక్రీస్తు తప్ప మరో రక్షకుడు లేడు. క్రియలతో నిమిత్తం లేకుండా దేవుడు నిన్ను రక్షిస్తాడు. నీ విశ్వాసమును బట్టి నీవు నీతిమంతుడవుగా పరిగణించబడతావు.
దేవుడు చెప్పింది అబ్రహాము నమ్మాడు. దేవుణ్ణి నమ్మాడు. దేవుడు రక్షణ కోసమై చేసింది నమ్మితే, క్రీస్తు నీ కోసం నీ రక్షణ కోసం చనిపోయి తిరిగి లేచాడని నమ్మితే, క్రీస్తును నీవు నమ్మినందుచేత నీవు నీతిమంతుడవే అని దేవుడు పరిగణిస్తాడు, ప్రకటిస్తాడు. గలతీ పత్రిక మూడో అధ్యాయంలో ఇదే సత్యం పునరుద్ఘాటించబడింది. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఆరు నుండి తొమ్మిదో వచనం వరకు. అబ్రాహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకోండి. దేవుడు విశ్వాసం మూలముగా అన్యజనులను నీతిమంతులుగా పరిగణిస్తాడని లేఖనము ముందుగా చూచి, నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడతారు అని అబ్రాహాముకు సువార్తను ముందుగా ప్రకటించింది. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారు. అబ్రహాము విశ్వసనీయుడని కాదు, అతడు దేవుని యందు విశ్వసించబట్టి రక్షించబడ్డాడు. వాస్తవాన్ని నమ్మగలడు అబ్రాహాము. క్రైస్తవ జీవితంలో మనకు అలాంటి వైఖరి అవసరం. నిజాయితీ లేకపోతే, యథార్థమైన వైఖరి దృక్పథం లేకపోతే అబ్రాహాము దివాలా తీసేవాడే. అసలైన సత్యం నిక్కచ్చిగా ఖండితంగా తెలుసుకోవాలి. ఆ విషయంలో నిజాయితీగా వ్యవహరిస్తాడు అబ్రహాము. అతనిలో వేషధారణ ఇసుమంత కూడా లేదు. రాతపూర్వకంగా ఖండితంగా ప్రతిదీ తేల్చుకోవాలి అనే పట్టుదల కూడా అతనికి ఉంది. సోదరీ సోదరులారా, రెండు వేల సంవత్సరాల క్రిందట దేవుడు చేసింది ఇదే. దేవుడు తన కుమారుణ్ణి పంపాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన కుమారుణ్ణి ఇచ్చాడు. ఆయన ఇష్టపూర్వకంగా వచ్చి పాపుల కోసమై బలియాగమైపోయాడు. ఈ బహుమానాన్ని అంగీకరించిన వారు నశించరు, నిత్యజీవం వారికి ప్రాప్తిస్తుంది. యోహాను శుభవార్త మూడో అధ్యాయం పదహారో వచనం కుమారుడు మనకు ఎలా అనుగ్రహించబడ్డాడో ఎలుగెత్తి చాటుతోంది. తండ్రి కుమారులిద్దరూ అక్కడ ఆ బలిపీఠం వద్ద ఉన్నారు. నీవు లేవు, నేను లేను. కుమారుడు శిలువ మీదికి ఎక్కాడు. నా పాపాల కోసం బలి అయ్యాడు. పాపం చేత నేను ఏమీ చెయ్యలేను. పక్షవాతం వచ్చిన మనిషినైపోయాను. నేనేమీ వాగ్దానం చేయలేను. నీవేమీ చేయలేవు. అంతా ప్రభువే చేశాడు. అగ్నిజ్వాల యేసే లోకానికి వెలుగు అని చాటుతుంది. యేసే లోకానికి వెలుగు. ఆయన ఇప్పుడు రక్షకుడు, రాబోయే తీర్పరి కూడా. దేవుడు అబ్రాముకు భూమిని ఇచ్చాడు. అది వాగ్దత్త భూమి. ఈ నిబంధనలో అబ్రహాము చేసిందేమిటి? ఏమీ లేదు. ఇది అబ్రహాము నిబంధన కాదు, దేవుని నిబంధన. అబ్రాహాము ఏం చేసినట్లు? ఏమీ చేయలేదు. దేవుణ్ణి నమ్మాడు, అంతే.
సోదరుడా, సోదరి, దేవుడు నిబంధన దేవుడు. నిన్ను రక్షిస్తాడు. నీది విశ్వాసము, ఆయనది కృప. దేవుడు చెప్పింది, ఆయన చేసింది నమ్మిచుడు, నీవు రక్షించబడతావు.